ఓం నమః శివాయ అండి. అందరికీ నమస్కారాలు. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు విశేషమైన రోజేనండి మనకు అందరికీ. ఈ కార్తీక మాస పూజలో ప్రతిరోజు పూజ గదిని శుభ్రం చేసుకోవాలా? ఉదయం దీపం పెట్టేటప్పుడు ఉదయం పూలు పెట్టాలా, సాయంత్రము ఆ పూలు తీసివేయాలా, లేక అదే పూలతో దీపం పెట్టవచ్చా? కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగించాలా, లేక 720 ఒత్తులు అనేది దీపారాధన అనేది చేసుకోవాలా? ఏ రోజు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి? ఇక ఎరుపు, పసుపు, పచ్చ వత్తులు తయారు చేసి అమ్ముతున్నారు కదా, ఈ వత్తులు పూజలో ఉపయోగించవచ్చా? వత్తులు మనం ఇంట్లో చేసుకుంటే మంచిదా? ఎలా చేసుకోవాలి? ప్రతి నిత్యము ఇల్లు అలికి గడపలు కడిగి ముగ్గు పెట్టాలా? ముందు రోజు ముగ్గు వేసుకొని మరుసటి రోజు పూజ చేసుకోవచ్చా? వీటి గురించి అయితే తెలుసుకుందామండి మనం ఈరోజు. ఓం నమః శివాయ. ప్రతి నిత్యము ఇల్లు చెత్త చిమ్మి బూజులు దులుపుకొని తడిగుడ్డ పెట్టుకొని పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ చేయాలంటే ఎవరికైనా కష్టమే కదండి. ఎందుకంటే స్త్రీలకు చాలా పనులు ఉంటాయి కదా. పిల్లలను స్కూల్కి పంపాలి, భర్తకు అన్నీ సమకూర్చాలి, ఎన్నో రకాల పనులు ఉంటాయి కదా ప్రతిరోజు కూడా. అందుకని ప్రతిరోజు కూడా ఇల్లు పూజ గదిని శుభ్రం చేసుకోవాలి అని ఎవరు మనకి పెద్దవాళ్ళు అయితే చెప్పలేదండి. కానీ ఓపిక ఉన్నవాళ్ళు ప్రతిరోజు చేసుకోవచ్చు. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురం స్త్రీలు ఉంటాం కదా, ఓపిక ఉంది అనుకుంటే శుభ్రం చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ ఇల్లు అయితే శుద్ధి శుభ్రతగా ఉంటుందో ఆ వరమహాలక్ష్మి స్థిర నివాసమై ఉంటుందండి మన ఇంట్లో. దేవతలు ఇంట్లోనికి రావటానికి కూడా చాలా ఇష్టపడతారు. కానీ కుదరని అటువంటి వాళ్ళు ప్రతిరోజు అయితే ఇల్లు వాకిళ్ళు చిమ్మి చెత్త ఎత్తేసి గోమూత్రం కానీ, లేక మనం అప్పుడే పట్టుకుంటాం కదా మంచినీళ్ళని తెచ్చుకోవడం కానీ ఇంట్లో పట్టుకోవడం కానీ, మంచినీటిలో కొంచెం చిటికెడు పసుపు వేసి అందులో ఒక పువ్వు వేసుకొని పుండరీకాక్షాయ నమః అనుకుంటూ ఇల్లంతా ప్రోక్షణ చేసుకుంటే ఇలా శుద్ధి అయితే అయిపోతుందని మనకి బ్రాహ్మణ్స్ కానీ పెద్దవాళ్ళు కానీ చెప్పారండి. అలా చేసుకుందాము. ఆ తరువాత పూజ గది విషయానికి వచ్చామంటే, పూజ గది శుభ్రంగా ఉంటే చక్కగా గోమూత్ర ప్రోక్షణ అనేది చేసుకొని పీట మీద కానీ చాప వేసుకొని కానీ కూర్చొని పూజ అయితే చేసుకుందాము. ఇకైతే మధ్యాహ్న సమయం నిద్రపోయి పూజ చేయవచ్చా అనే ఒక సందేహం అయితే మనకు కలుగుతుందండి. చక్కగా చేసుకోవచ్చండి పూజ అయితే మాత్రము. కానీ మనము భార్య భర్త అనే పడుకున్న మంచాల మీద అయితే పూజ చేసుకోకూడదండి. నిద్ర లేచి స్నానం చేసి అయితే పూజ చేసుకోవాలి. నువ్వుల నూనెతో కానీ దీపారాధన అనేది చేశాము అంటే చాలా మంచిదండి. అలాగే ఈ దీపాల్లో 2 వత్తులు కానీ లేదా 3 వత్తులు కానీ ఒకటిగా చేసి దీపంలో వేసి వెలిగించామంటే చాలా మంచిది. ఉదయంతోనే తులసి కోట దగ్గర వెలిగించి నమస్కారం చేసుకొని తర్వాత గడపల దగ్గర, తర్వాత మన పూజ గదిలో అయితే దీపారాధన చేయడం అనేది చాలా మంచిదండి. ఇక కార్తీక సమయంలో ఓం నమః శివాయ. ఇక కార్తీక సమయంలో అనేది మధ్యాహ్నం నిద్రపోయి దీపారాధన అనేది వెలిగించవచ్చా అంటే ఖచ్చితంగా వెలిగించవచ్చండి. కానీ మనం మంచం మీద అనేది నిద్రించి అలాగే దీపారాధన అనేది చేయకూడదు, అది దోషం వస్తుంది. ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఇదేనండి, మంచం మీద నిద్రించి దీపం పెట్టకూడదు. ఇక కింద అయితే మనం ఒక చాప, శుద్ధి శుభ్రంగా ఉండే బెడ్షీట్ అయితే వేసుకొని పడుకొని నిద్ర లేచాకైతే దీపారాధన చేసుకోవచ్చండి. స్నానం చేసే పెట్టాలి అనే అవసరం అయితే లేదు. కానీ కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని పూజ చేసుకోవచ్చండి. ముందు రోజే, ఇది ఒక చిన్న డౌట్ అండి మనకి, ముందు రోజే అయితే ఇల్లు వాకిళ్ళు అలికి ముగ్గు పెట్టుకొని మరుసటి రోజు అయితే పూజ చేయవచ్చా అనేసి అనుకుంటాము. కానీ ప్రతి నిత్యము కూడా సూర్యోదయానికల్లా చెత్త ఊడ్చి గడపల్ని కడిగి ముగ్గు వేసుకోవాలి అని మనకి పెద్దవాళ్ళు అయితే చెప్పున్నారు కదా. ముందు రోజే ముగ్గు వేసి అట్టే దీపం పెట్టాము అంటే ఇది చద్ది ముగ్గు అవుతుంది అనేసి అయితే మనకి పెద్దవాళ్ళు తెలియచేశారు. కనుక ముందు రోజు ముగ్గు వేసుకోకుండా ఏ రోజు ఉదయంతోనే సూర్యోదయం కల్లా చెత్త ఊడ్చి కళ్ళాపి చల్లి ఒక చిన్న ముగ్గైనా సరే వేసుకొని దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. ముందు రోజే అయితే ముగ్గు పెట్టుకొని మరుసటి రోజు పూజ చేయరాదని పెద్దలు చెప్పారండి మనకి. మన పెద్దవాళ్ళు చెప్పారు అంటే అది ఏదైనా మంచి అనేది వాళ్ళు అనుభవంతోనే చెప్తారండి మనకి. ఇక ఈ కార్తీక మాసంలో 365 వత్తుల లేదు 720 వత్తులు వెలిగించాలా, ఎప్పుడు వెలిగించాలి అని అయితే తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి రోజు వెలిగించాలండి. ఎందుకు అంటే మనము 365 వత్తులు కంటే 720 వత్తులు దీపారాధన అనేది చేయడం చాలా మంచిది.
మనము మునుపటి కార్తీక పౌర్ణమి నుండి ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి వరకు ఎప్పుడైనా సరే దీపారాధన అనేది చేయకుండా ఉంటాము. అది ఖచ్చితంగా జరుగుతుంది కదండి. మనకి స్త్రీలకి నెలకు ఒకసారి ఆటంకం అనేది వస్తుంది కదా, ఆ సమయంలోనూ అలాగే మగవాళ్ళు కూడా ఆఫీస్ పని మీద కానీ, వ్యాపార పనుల మీద కానీ, అలాగే ఎవరెవరి పనుల మీద వాళ్ళు ఒక్కోసారి కూడా దీపారాధన అనేది చేయడం మర్చిపోతుంటాము. అటువంటి దోషాలు అనేది మనకి మన కుటుంబానికి లేకుండా తొలగిపోవాలని మనం ఆ పరమేశ్వరుని పవిత్రమైన మాసము, చాలా విశిష్టత కలిగిన మాసము, ఆ హరిహర మాసం అనేది మనకి ఈ కార్తీక మాసం వస్తుంది కదా. భగవంతుడు మనకి ఒక వరంగా అందించారండి ఈ కార్తీక మాసాన్ని. ఈ కార్తీక పౌర్ణమి రోజైతే శివాలయంలో కావచ్చు కానీ విష్ణాలయంలో కూడా కావచ్చు, ఈ 365 వత్తుల కంటే కూడా మనం ప్రతిరోజు 2 వత్తులు వేసి కదండి దీపం వెలిగిస్తాము. అలాగే కొంతమంది అయితే 3 వత్తులు కూడా వేసి దీపం అనేది వెలిగిస్తారు. అలాగా మనము రోజుకి 2 వత్తులు చొప్పున 320 వత్తులతో దీపారాధన అనేది వెలిగించాము అంటే చాలా మంచిదండి. కుటుంబం అంతా వెళ్ళి వెలిగించాల్సిన అవసరం అయితే లేదు. మనకి వెళ్ళే పరిస్థితి ఉంది అంటే అందరం కలిసి వెళ్ళి హ్యాపీగా దీపారాధన చేసుకొని స్వామి దర్శనం చేసుకొచ్చుకోవడం మనకి చాలా మంచిది. ఇలాంటి పరిస్థితి లేదు అన్నప్పుడు చక్కగా భార్య భర్త వెళ్ళి భర్త చేతితో అనేది ఈ దీపం వెలిగించాము అంటే మన కుటుంబానికి మొత్తం అందరికీ ఈ పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఇక అలాంటి పరిస్థితి కూడా లేదు, మనమే కదా ప్రతిరోజు పూజలు చేసి భర్త బిడ్డల గురించి కోరుకుంటాము, మన కుటుంబం కోసమే కదండి ఈ పూజలన్నీ చేస్తుంటాము. అలాగే మనమైనా సరే వెళ్ళి దీపారాధన అనేది చేసుకొని ఆ పార్వతీ పరమేశ్వరుల దర్శనానికి చేసుకొని వద్దామండి. చాలా మంచి జరుగుతుంది. ఇంకా ఈ వత్తులు అనేది మనమే తయారు చేసుకోవాలా అంటే మనకి శక్తి ఉంటే అయితే చేసుకోవచ్చండి. మనం చేసుకోలేని పరిస్థితుల్లో పత్తి అనేది మనకి బజార్లో అయితే అమ్ముతారు కదా, ఆ వత్తులతోనే చేసుకోవచ్చు దీపారాధన. కానీ మనకి పత్తి అనేది అందుబాటులో ఉంది కనుక అంటే మాత్రము మనమే తయారు చేసుకోవడం చాలా మంచిదండి. వత్తులు తయారీ ఎప్పుడు చేయాలి అంటే ఏ రోజైనా సరే చేసుకోవచ్చండి. దీనికి ఎటువంటి అభ్యంతరం అనేది ఎవరూ చెప్పలేదండి. మనకి మంచిగా అనేది శుద్ధి శుభ్రంగా స్నానమై చేసుకున్న తర్వాత మనం భగవంతుని దగ్గర ఉపయోగించే పీట అనేది పెట్టుకొని ఆ పీట పైన ఒక చిటికెడు విభూది వేసి ఈ వత్తులు తయారు చేసేదానికి కడ్డీ పుల్లతో కానీ లేదా కొత్త ఒక పుల్ల అనేది తీసుకొని ఈ వత్తులు అయితే తయారు చేసుకోవచ్చండి. మన చేత్తో చేసుకొని మనం దీపారాధన చేసాము అంటే మనకి ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది, చాలా మంచిది కూడాను.
ఇంకా మనకి ఈ వత్తులు చేసుకునేదానికి పత్తి అనేది దొరకలేదు అనుకున్న ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ కొంతమంది పసుపు వత్తులు, కుంకుమ వత్తులు లేక పచ్చ వత్తులు చేయడం మంచిది అంటున్నారు ఈ దీపం పెట్టడం అనేది. కానీ పసుపు, ఎరుపు, పచ్చ వత్తులతో చేయమని మనకి ఎక్కడ శాస్త్రాల్లో అయితే చెప్పలేదు కదండి. ఇలాగే బ్రాహ్మణ్స్ కూడా మనకి ఎక్కడ తెలియజేయలేదు. ఇంకా పసుపు, ఎరుపు వత్తులు అనేది ఉపాసన చేసే వాళ్ళు, తాంత్రిక ఉపాసన చేసే వాళ్ళైతే వాడుతారు అని అయితే మనకి తెలియజేస్తున్నారు పెద్దవాళ్ళు. పసుపు వత్తులు, కుంకుమ వత్తులు వేసి వెలిగించవలసిన అవసరం అయితే ఏమీ లేదు. మన పత్తితో చేసుకునే వత్తులు లేదు పూజా స్టోర్స్లో దొరుకుతున్నాయి కదా పత్తి వత్తులు, తామర వత్తులు, పువ్వొత్తులు, వీటితో అయితే దీపారాధన అయితే చేయడం చాలా మంచిదండి. ఇక మనకి 365 దీపాలు కానీ లేదా 720 వత్తులు కానీ వేసి మనము ఇలా దీపారాధన అనేది కార్తీక పౌర్ణమి రోజు చేసుకోవడం ఆ పార్వతీ పరమేశ్వర్ల, ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది మన మీద పరిపూర్ణంగా అయితే కలుగుతుంది. ఓం నమ శివాయ. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.